నిన్న kcr birthday అయింది. kcr birthday సందర్భంలో పింక్ మీడియా మొత్తం bapu kcr అని ఓ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకున్నారు. ఏమో ఇదేంద్రా నాయన అంత కూలబడి ఇరగబడ్డాక ఇప్పుడు bapu kcr ఇది ఎక్కడ సంగతి అని చూస్తే దాని వెనక ఒక వ్యూహం ఏంటంటే ఇప్పుడు ఆయన ఇరగబడ్డ ఆయన నిలబెట్టే ప్రయత్నం. bapu kcr తెలంగాణ తెచ్చిన బాపు, తెలంగాణకు బాపు, తెలంగాణ జాతిపిత, ఇవన్నీ జనంలోకి ఇప్పుడు ఇంజెక్ట్ చేయాలి. అంటే ఏంటంటే ఇప్పటి పాపాలన్నీ మర్చిపోండి, తెలంగాణ తెచ్చిన యోధుడిని గుర్తించండి, congress వాళ్ళని కాదని మళ్ళీ ఒకసారి బాపుకు పట్టం కట్టండి, దాని తర్వాత మేము దోసుకుంటాం అనేది ప్లాన్. వెనక బ్యాచ్ మొత్తం చేస్తున్నటువంటి పని. అసలు kcrకు బాపు అని అనిపించుకునే అర్హత ఉందా ఇవాళ? ఉంటే ఉండేదేమో ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పద్నాలుగులో ఒక ప్రయత్నం కూడా జరిగింది. kcr అభిమానులు అనుకోండి, ఆనాడు తెలంగాణ ఉద్యమకారులు అనుకోండి, kcr కొంత లీడ్ చేసింది కాబట్టి kcrను బాపుగా అనాలని లేకపోతే తెలంగాణ జాతిపితగా ఎస్టాబ్లిష్ చేసే చేయాలనే ప్రయత్నం జరిగింది. కానీ దాంట్లోనే ఒక సెక్షను జయశంకర్ సార్కు తెలంగాణ జాతిపిత అంటగట్టారు. అంటే జూలూరి గౌరీశంకర్ అని ఇప్పుడు ఆయన లెఫ్ట్ ఐడియాలజీ నుంచి వచ్చి kcr ఐడియాలజీలో పనిచేస్తున్నాడు. ఆ kcr దగ్గర కూడా మన దగ్గర ఏదో ఉద్యోగం చేశాడు. ఈయన జయశంకర్ తెలంగాణ జాతిపిత జయశంకర్ అని పుస్తకం వేసిండు. పత్రికల్లో రాసే వ్యాసాలుగా అన్నీ వేసి అప్పటికప్పుడు పుస్తకం వేస్తాడు ఆయన. అంతకుముందు జయశంకర్ సార్కు తెలంగాణ సిద్ధాంతకర్త అనేది ఉండే, అది తీసేసి జాతిపిత అని పెట్టిండు. సో ఒక కన్ఫ్యూజన్ అయితే వచ్చింది. దాంతో ఇక జాతిపిత లేదు, సిద్ధాంతకర్త లేదు, kcrని వదిలిపెట్టేసిండు. kcr కూడా సోయలేదు, ఇక అధికారం వచ్చింది కదా అనుకుని ఆయన దాంట్లో మునిగిపోయిండు ఆ మైకంలో. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఆయన ఏదో చేస్తాడు అనుకుంటే ఏదో చేసిండు. చివరికి ఏమైందంటే ప్రజల మనసులలో గుర్రం గాడిదే, పార్టీ ఇరగబడ్డది, ఆయన ఇరగబడ్డాడు, మూలకపడ్డాడు. ఇప్పుడు ఆయనను బాపు అని బయటికి తీసుకురావాలి. వాస్తవంగా మనిషి బతుకున్నప్పుడు వాని విలువ తెలియదు, మనిషి పోయినాక తెలుస్తుంది. రేపు kcr కూడా పోయినాక kcr వల్ల తెలంగాణకు మేలు జరిగిందా కీడు జరిగిందా అనేది బేరీ చేసుకొని kcr తెలంగాణ ఉద్యమంలో పోషించిన పాత్ర ఏమిటి, తెలంగాణ పాలకునిగా ఆయన పోషించిన పాత్ర ఏమిటి, ఈ రెండింటి బేరీ చేసుకొని మంచో చెడు ఒక కిరీటం పెడతారు. కానీ బతికున్నప్పుడు కట్టారు. ఇంకోటి ఏంటంటే ఆయన యాక్టివ్ politicsలో ఉన్నాడు. యాక్టివ్ politicsలో ఉన్నోనికి జాతిపితగా ఎవరు గౌరవిస్తారు, ఎవరు రిసీవ్ చేసుకుంటారు? మహాత్మా గాంధీని కూడా ఆయన బతికున్నప్పుడు స్వీకరించలేదు, ఆయనను విమర్శించిన వాళ్ళే ఎక్కువ ఉంటారు. చనిపోయిన తర్వాత ఆయన వ్యక్తిత్వంలో పాజిటివ్ అంశాలు ఉన్నాయి కాబట్టి దేశం ఒప్పుకున్నది, ప్రజలు ఒప్పుకున్నారు. ఆయన జాతిపితగా మెజారిటీ ప్రజలు అంగీకరించారు. జాతిపితగా ఇవాళ మనం గుర్తిస్తున్నాం, గౌరవించుకుంటున్నాం. అదే పద్ధతిలో kcr కూడా రేపు పోయినాకేమని ఉంటే ఆ లెక్కలు తేలితే గుర్తింపు వస్తుంది. కానీ యాక్టివ్ politicsలో ఉండి ఇప్పుడు జాతిపితను బాపు అనే ప్రచారం చేసుకొని ఎన్నికలలో లబ్ధి పొందాలని చూస్తే అది దీనంత పిచ్చి శకలు ఇంకోటి లేదు, దీనంత తెలివి తక్కువ పని ఇంకోటి లేదు. ఇది జనం ఎప్పటికీ అంగీకరించరు. ఇంకొకటి కూడా చెప్తున్నా, మనిషి చనిపోయిన తర్వాత ఏమన్నా అవకాశం ఉంటుందా అనేది ఒకటి అన్నా ఇంతకుముందు. కానీ కేసీఆర్కు మనిషి చనిపోయినా బతికినా ఆయనకు విలువ లేదు. బతికున్నప్పుడు ఆయన చేసిన నష్టము, తెలంగాణకు చేసిన నష్టం అనేది ఇంకా పది జన్మలైనా ఆయన పూడ్చుకోలేడు. ఆయనకు రేపు కాదు భవిష్యత్తులో కూడా ఆయనను తెలంగాణ బాపుగా అంగీకరించరు. ఆయనను ఇప్పుడు తెలంగాణ ప్రజలు చోరుగా చూస్తున్నారు. తెలంగాణ చోర్ అని ప్రజలు అంటున్న సమయంలో తెలంగాణ బాపు అని నిలబెట్టాలన్న ప్రయత్నం అంతా వెధవ పనులు ఇంకోటి ఉండదు. ఆ నిలబెట్టే ప్రయత్నం ఎవరు చేస్తున్నారంటే మొన్న పదేళ్ల kcr పాలనలో లబ్ధి పొందినటువంటి దొంగలు. ఆ దొంగలు మళ్ళీ ఈయన నిలబెట్టి, పెద్ద దొంగ నిలబెట్టి మళ్ళీ దొంగతనాలకు తెగబడాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ తెలంగాణ సమాజం గుర్తించింది. తెలంగాణ సమాజం ఆల్రెడీ ఆయనకు ముద్ర వేసింది. నిన్న మన అసెంబ్లీ సమావేశాలలో కూడా ఆయన చేసినటువంటి దొంగతనాల లెక్కలు మొత్తం బయటపెట్టి kcr చోర్ అనేది ఎస్టాబ్లిష్ అయింది. ఇప్పుడు kcr చోర్ అనేది నిలబడుతుంది, కానీ kcr తెలంగాణ జాతిపిత, తెలంగాణ బాపు అనేది ఎవడి మనసులోకి ఎక్కదు. ఆ ప్రయత్నం వృధా.